చాలా రోజుల తర్వాత అన్ని చాలా బాగుండేది. ఈ మధ్య కాలంలో మళ్ళీ సోషల్ మీడియాలో రావడం జరిగింది gowthami chowdary అని.
అవును. అవును.
gowthami chowdary గారు మీకు ఎప్పటి పరిచయం, అసలు ఏంటిది?
నాకు gowthami chowdary ఎవరో తెలీదు.
అయ్యో!
నాకు అసలు gowthami chowdary గారు తెలీదు. నాకు నవరాత్రుల్లో నేను దీక్షలో ఉన్నా. దీక్షలో ఉంటే shekar basha గారు ఒక వీడియో పెట్టారు.
ఓకే.
ఆమె లైవ్ లో, ఒరే
ఆ!
నువ్వు నా పేరు తీయాలనుకుంటున్నావు కదా, నీకంటే రోడ్ల మీద అడుక్కుంటున్న వాళ్ళు చాలా గౌరవంగా బ్రతుకుతున్నారా, నువ్వు కావాలని నన్ను ఇంత డిస్టర్బ్ చేస్తున్నావు అని ఆమె ఆయన మీద ఫైర్ అయ్యింది. అప్పటి వరకు ఆమె ఎందుకు ఫైర్ అయిందో కూడా నాకు తెలీదు.
ఓకే.
తర్వాత నేను నాకు shekar basha అది పెట్టి చూడమ్మా ఇట్లా మాట్లాడింది కొడుకా అనేసి నన్ను అనింది, అంటే కొంచెం అన్నది అన్నట్టుగా ఆయన నాకు చెప్పారు.
చెప్పారు.
చెప్తే నిన్ను తిడితే అది గుమ్మడికాయల దొంగ ఎవరంటే నేనెందుకు భుజాలు తడుముకోవాలి అన్నట్టు నేను సైలెంట్గా ఉండి వాకప్ చేసిన. అంటే అసలు gowthami chowdary ఎవరు, ఈ ధర్మ ఎవరు, ఈ shekar basha ఎవరు?
హ్మ్. ఓకే.
shekar basha ఎవరు? బిగ్ బాస్, ఆర్జే, మా టీవీ యాంకర్ ఇవన్నీ తెలుసు.
అందరి యాంకర్ అని తెలుసు.
అండ్ అన్ఎక్స్పెక్టెడ్ గా ఒకసారి నేను కలిశాను క్యాజువల్ గా, హాయ్ హలో అంతే.
అదే.
అమ్మ మీ గురించి చాలా బాగా విన్నాను, కమ్యూనిటీ గురించి బాగా మాట్లాడుతాను, అంతవరకే నాకు ఆయన పరిచయం, నేను ఆయనకు పరిచయం.
ఓకే.
ఆయన పెట్టిన తర్వాత యాక్షన్ తీసుకుంటే నేను దీక్షలో ఉన్నానన్న, తర్వాత మాట్లాడతా అన్న. ఇప్పుడు shekar basha గారు చెప్పారని చెప్పి, అన్న చెప్పిండని చెప్పి నేను నోటుకొచ్చినట్టు మాట్లాడలేను కదా మీడియాకి వచ్చి.
అవును.
అసలు gowthami chowdary ఎవరు గూగుల్ చేసి ఇంటర్వ్యూస్ అన్ని చూసి, తర్వాత వాళ్ళ భర్త ఇంటర్వ్యూస్ ఇవన్నీ చూశాను.
ఓకే.
మొగుడు పెళ్ళాలు గొడవ పడ్డారు, వాళ్ళకి ఇంట్లో పంచాయతీ అయింది, ఆమెకు బెదిరింపులు రావటము, ఒక బిడ్డ తల్లి ఆవిడ, వాళ్ళు లివింగ్ రిలేషన్షిప్ లో లేరు, కొంత వేల మంది ముందు పెళ్లి చేసుకున్నారు.
అవును. పెళ్లి చూపెట్టారు.
ఆ పెళ్లి వీడియో కూడా మన ఉంది, 6 years back వాళ్ళ మ్యారేజ్ వీడియో కూడా ఉంది.
ఉంది మ్యారేజ్. అవును. అవును.
ఆయన ఒక హీరోగా కొన్ని సినిమాలు చేశారు, సినిమాలు రిలీజ్ అవ్వలేదు. ఈవిడ ఇన్ఫ్లుయెన్సర్ గా ఉన్నారు and she runs her own brand business run చేస్తారు అని తెలిసింది.
business. అవును.
సరే అసలు ఎందుకు గొడవ వచ్చింది అనుకుంటే ఈమె మీద రౌడీలను పంపించడము, ఈమెను ఇబ్బంది పెట్టడము, డబ్బుల కోసమో దేనికోసమో అనేది స్టార్ట్ అయింది. అయితే shekar basha ఎందుకు ఇన్వాల్వ్ అంటే మొగోడికి అన్యాయం జరిగింది, వాళ్ళ భర్తకు అన్యాయం జరిగింది. ఆడపిల్లకి అన్యాయం జరిగితే సొసైటీ మాట్లాడుతుంది, అలాగే మగవాళ్ళకు కూడా అన్యాయం జరిగితే మాట్లాడతాం.
అవును.
తప్పు జరిగినప్పుడు అరే అబ్బాయికి అన్యాయం జరిగిందని మనం మాట్లాడడంలో తప్పు లేదు. కానీ ఎవరితో మాట్లాడితే వాళ్ళతో, మూర్తి గారితో మాట్లాడితే మూర్తి గారికి ఆవిడకి సంబంధం ఉంది, వాళ్ళిద్దరూ ఒక ప్లేట్లోనే తిన్నారు, అన్న తినడా నా చెల్లెల ప్లేట్ల అన్నము, మన అందరికి అన్నదమ్ముళ్ళు ఉన్నారు, ఇంటికి వచ్చారు.
హ్మ్. వాళ్ళ ఇంటికొచ్చారు ఆ టైంలో ఎందుకొచ్చారన్నారు.
సరే ఇంటికి ఎందుకు వచ్చారు అనేది మీ ప్రశ్న అనుకుంటే, ఇప్పుడు ఒక బిజినెస్ చేస్తున్నాం, పెద్ద పెద్ద టాప్ యాక్ట్రెస్లు యాక్టర్లు బిజినెస్ చేస్తున్న ఆడవాళ్ళందరి ఇళ్ళకి ఏదో ఒక పని మీద దేనికో ఒకదానికి వచ్చి ఉంటారు.
అవును.
ఆ పనికే వచ్చే ఇప్పుడు నీ వీడియో ఆమె ఒకటి లీక్ చేసింది కాబట్టి నువ్వు ఒక ఎలిగేషన్ పెట్టినావు.
అవును.
భర్తగా నువ్వు ఎలిగేషన్ చేస్తే బాగుంటది, కానీ ఈయనెవరు ఎలిగేషన్ చేయడానికి? ఈయన ఇప్పుడు ఎంతో మంది మగవాళ్ళకి ఎన్నో రకాల అన్యాయాలు జరుగుతున్నాయి.
అవును.
ముగ్గురు పిల్లల్ని చంపేసి భర్తను వదిలేసి లేచిపోయింది ఒక ఆమె, మొన్న మనం చూసినాం.
అవును.
అలాంటి వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు కదా. ఎప్పుడు ఎందుకు నువ్వు సెలబ్రిటీస్కే హెల్ప్ చేస్తున్నావు? సెలబ్రిటీలో ఉన్న మగవాళ్ళ గురించి ఎందుకు మాట్లాడుతున్నారు ఈ shekar basha? అటెన్షన్ కోసమా, లేకపోతే డబ్బులు తీసుకొని మాట్లాడుతున్నారా? మూర్తి అన్నని చిన్నప్పటి నుంచి చూస్తున్నాం మనం.
అవును.
నేను కూడా మూర్తి అన్నని చూస్తున్నా. ఇదే మూర్తి అన్న న్యూస్ ఛానల్స్ పెట్టినప్పుడు 2011లో మమ్మల్ని పిలిచి షో చేసిండు. ఆయనని నేను అన్నాను పిలిస్తే ఈమె మూర్తి చెంచా.
ఓకే.
నేను మూర్తి అన్న అసలు ఎక్కడుంటాడో నాకు తెలియదు. ఇప్పుడు నేను కొన్నేళ్ళు అవుతుంది మూర్తి అన్నతో మాట్లాడి, అండ్ నేను టెలికాస్ట్ అయ్యే ఛానల్స్ కి నేను పోవడం మానేసిన చాలా రోజులు అవుతుంది నా ఎలక్షన్ క్యాంపెయినింగ్స్ తర్వాత.
అదే.
అలాంటిది నాకు మూర్తి అన్నకు కూడా అంటగట్టారు ఇప్పుడు.
అయ్యో!
అంటే చంద్రముఖి ఎవరి గురించి మాట్లాడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళిందా? అంటే మీరు ఏం చేస్తారు అంటే, ఒక బిడ్డ తల్లిని భర్తతో ఆమెకు ప్రాబ్లం ఉండి ఆమె మీడియాకు వచ్చింది, బెదిరింపులు కాల్స్ వచ్చినాయని చెప్పి చాలా పెద్ద పెద్ద లీడర్స్ తో కూడా మాట్లాడడం జరిగింది. మూర్తి అన్న స్టాండ్ తీసుకుంటే రిలేషన్షిప్ ఉంటేనే స్టాండ్ తీసుకుంటారా? అన్యాయం జరిగితే స్టాండ్ తీసుకోరా? అయినా ఈ shekar basha ఎవరు? ఎంతసేపు వాళ్ళ దగ్గర పడుకుంది, వీళ్ళ దగ్గర పడుకుంది, వాళ్ళ దగ్గర పడుకుంది, వీళ్ళ దగ్గర పడుకుంది అని మాట్లాడుతుంది. ఇదే shekar basha ఇంతకు ముందు వేరే సెలబ్రిటీ వాళ్ళ గురించి కూడా ఇట్లనే మాట్లాడిండు. అంటే ఈయన మేల్ యాక్టివిస్ట్. రిక్షా నడిపే వాళ్ళకు కష్టాలు లేవా? లేవా?
ఎందుకుండా ఉంటాయి.
మరి వాళ్ళ గురించి మాట్లాడకుండా ఎంతసేపు ఆ ధర్మ గురించి ఎందుకు మాట్లాడుతున్నాడు ఈయన? ఈయన మాట్లాడడంతో పాటు ఆ అమ్మాయి క్యారెక్టర్ని అసాసినేట్ చేసి ఆ అమ్మాయిని సోషల్ మీడియాలో డిగ్రేడ్ చేస్తే రేపు ఆ అమ్మాయి చనిపోతే ఆ బిడ్డ పరిస్థితి ఏంటి? ఇప్పుడు రేపు నన్ను కూడా అంటున్నారు, నన్ను ఏమంటున్నారు తెలుసా? ఇదొక జే, నా కామెంట్ వచ్చింది,
ఓహ్! అచ్చా!
ఇదొక జే, మూర్తిగాడు పంపించే కామెంట్లు, నువ్వు దగ్గరుండి పెట్టిస్తున్నావు ఇట్లాంటి కామెంట్లు నీకు తెలిసిన వాళ్ళతో.
అబ్బా!
అంటే నీ దగ్గర డబ్బు ఉంది, నువ్వు డబ్బులు తీసుకొని ఇలాంటి ఎలిగేషన్స్ పెడితే నువ్వు నేను లంచపోతున్నా? అయినా ఒక ఆడపిల్లని గోడతో పోలుస్తావా నువ్వు వాల్ పోస్టర్తో? ఆమె గోడ లాంటిది. అంటే గోడ మీద ఉచ్చబోసినా పెండేసినా ఏమేసినా గోడ నాన్ లివింగ్ థింగ్, లివింగ్ థింగ్తో ఎట్లా పోలుస్తావు నువ్వు? అసలు మరి నీకు కూడా పెళ్ళయింది కదా, నీకు కూడా పెళ్ళయింది కదా, నీకు కూడా ఒక ఆడబిడ్డ ఉంది కదా, ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంది కదా. నిజంగా ఆడపిల్ల నీకే పుట్టింది అయితే నువ్వు ఇట్లాంటి మాటలు మాట్లాడతావా? ఒక బిడ్డ తండ్రి అయ్యుండు నువ్వు ఒక ఆడపిల్లని అసలు బూతులే మళ్ళీ మాట్లాడితే చెప్పు తీసుకొని కొడతా, ఇట్లాంటి మాటలే మాట్లాడుతున్నా.
హ్మ్.
అంటే ఎథిక్స్ ఉండవా మనిషికి? నువ్వు ఒక బిగ్ బాస్కి వెళ్ళేసి వచ్చి నువ్వు ఒక సెలబ్రిటీ అయితే ఏ ఆడపిల్లని పడితే ఆడపిల్లలని మాట్లాడేస్తావా? మళ్ళీ నువ్వు వెళ్ళి డబ్బులు ఇచ్చి మీడియా ఛానల్స్లో కూర్చొని హైప్ చేస్తున్నావు.
ఓకే.
ఎందుకు చేస్తున్నావు?
డబ్బులిచ్చి.
డబ్బులు ఇచ్చి.
ఓకే.
అంటే ఆడపిల్ల ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవాలా? ఆ బిజినెస్ మీకు కావాలా? ఆమె అడుగుతలేదు కదా ఏమి, అసలు ఆమె ఏమీ అడగట్లేదు. నీకెందుకు? మొగుడు పిల్లలు ఇచ్చుకుంటారో పుచ్చుకుంటారో సంబంధం లేదు. కోర్టు ఉంది, కోర్టు తెలుస్తుంది, పోలీస్ స్టేషన్ ఉంది, పోలీస్ స్టేషన్ తెలుస్తుంది, కాదని నేను అన్నా. కాకపోతే ఆమెకు బెదిరింపులు రావటం వల్ల, చాలా మంది పెద్ద పెద్ద ఎవరో అండర్ వరల్డ్ డాన్సులతో బెదిరించడం వల్ల ఆమె మీడియా ఎక్కిందంట. లేకపోతే ఆమె మీడియా ఎక్కేదే కాదు, నాకు అప్పటిదాకా తెలియదు. నేను వర్డ్ కోసం నా దగ్గరకు వచ్చిన అంటే నువ్వు నన్ను ఉసుగొల్పి
ఆమె మీద
ఆమె మీదకి ప్రయోగించాలనుకున్నావు. నాకు తెలివి ఉంది కాబట్టి నేను స్టోరీ అంతా చూసి ఇప్పుడు నీ గురించి మాట్లాడుతున్నా. అని ఇదెక్కడ న్యాయము? ఇంతమంది చూస్తున్నారు యూట్యూబ్ ఛానల్, మగవాడికి అన్యాయం జరిగితే మాట్లాడాలి, నేను కాదన్నా. కానీ ఇదే మగవాడి వల్ల ఇద్దరు ఫ్యామిలీస్ డైవర్స్ తీసుకురు కదా, మరి వాళ్ళకి కదా అన్యాయం జరిగింది, ఈయనకి ఏం అన్యాయం జరిగిందని నాకు అర్థం కావట్లా. ఆయన పరువు పోయింది. పరువు ఎప్పుడు పోయింది? నువ్వు వేరే అమ్మాయిలతో తిరిగినందుకే నీ పరువు పోయింది కదా. పెళ్ళైనా పెళ్ళాం ఎవరన్నా అబ్బాయి వేరే వాళ్ళతో తిరిగితే ఊరుకుంటారా? ఊరుకుంటారా మీరు చెప్పండి? ఎవరైనా ఊరుకోరా? పిల్ల అదే చేసింది. చెప్తే వినట్లేదు. పోలీస్ కంప్లైంట్ ఇద్దామంటే నువ్వు డబ్బులు పడేస్తున్నావు, డబ్బులతో అన్ని కొంటున్నావు. పబ్లిక్కి చెప్తే పబ్లిక్ అన్న బుద్ధి చెప్తారేమో అని ఆయన గురించి మాట్లాడింది. అది ఎలా తప్పు తీసుకుంటావు నువ్వు? మళ్ళీ నువ్వు మాట్లాడేటప్పుడు నీ యాటిట్యూడ్ ఎట్లుందంటే నువ్వు పురుషులలో ఒక పరమ పురుషుడు లాగా మాట్లాడుతున్నావు. నువ్వు చేసే పనులన్నీ బయట ఎవరికి తెలియదు అనుకుంటున్నావా? నాకు పెట్టింది ఒకరు కామెంట్, ఈయన చాలా మందిని హరాస్ చేస్తాడు సెక్షువల్ గా అని. నాకే కామెంట్ పెట్టారు. వాడు ఒట్టిగానే పెడతారా కామెంట్? నా వీడియో కింద కామెంట్స్ ఉన్నాయి. లేదు చంద్రముఖి గారు మీరు మాట్లాడడం కరెక్టే అని ఒకటి పెడితే అది కావాలనే డబ్బులు తీసుకొని మాట్లాడుతుంది. నాకు ఆమె ఎవరో తెలియదు, అలా పేర్లే నేను సరిగా ప్రొనౌన్స్ చేయలేకపోతున్నా. ఒక తల్లి బిడ్డ, ఒక పసిబిడ్డ ఉంది ఆమెకు, కనీసం ఆ జాలి లేదా? అంటే మగవాళ్ళంటే మీరు ఎంత ఎక్స్టెంట్కి మాట్లాడితే ఆడవాళ్ళు అది తీసుకోవాలనా చెప్పు? సో ఇంత దారుణంగా మాట్లాడతాడా shekar basha అని నాకు కోపం వచ్చి నేను shekar basha ఇట్లా చేస్తున్నారు, నన్ను దీంట్లోకి లాగాలనుకున్నది శేఖర్ బాషాకి నేను ఫేవర్ చేస్తానని. కానీ నేను ఒక ఆడపిల్లలాగా బ్రతుకుతూ ఇంకొక ఆడపిల్ల నన్ను మాటలు మాట్లాడలేను నేను. అండ్ ఆయనకు నచ్చిన వాళ్ళని తీసుకొని వచ్చి కూర్చోబెట్టి ఆయన డబ్బా, ఆమె బజార్ది. ఒక ఆడపిల్ల బజార్ మీద నించుంటే నీకు సంబంధం లేని ఆడపిల్ల గురించి మాట్లాడుతున్నావు అంటే నువ్వు అంతకంటే దిగజారిపోయిన బజారుడివి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.